ఈశ్వర్యం వృద్ధి చెందాలి అంటే ప్రతి ఇంటిలో మూడు ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసం చేసి ఉంటుంది ఒకటి తులసి చెట్టు ఎండిపోకుండా ఇంట్లో ఉండాలి ఎప్పుడు తులసి చెట్టు ఎండిపోతోందని అనుమానం వస్తే మార్చాలి అని తులసి చెట్టు ఉండాలి రెండవది బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి ప్రయత్న పూర్వకంగా ఎప్పుడో మన ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని కాదు నైమిత్తికము అని ఏ తిదికో ఏకాదశి తిదికో లేకపోతే ఇంక మనిషికి పశువుకి ఏమిటండి తేడా ఈశ్వర కైంకర్యం లేదు అందుకని బ్రాహ్మణులకి సమారాధన చేయడం వేదం వినడమని ఇలాంటివి చేస్తూ ఉండాలి మహాత్ములు వచ్చినప్పుడు అటువంటి వారికి ఇల్లు విడిదిగా ఇవ్వడం అని అటువంటి వారిని సేవించడమని జరుగుతూ ఉండాలి మూడవది లక్ష్మీదేవి యొక్క స్థిరమైనటువంటి నివాసాన్ని ఎవరు అపేక్షిస్తున్నారో అటువంటి వాళ్ళు తగినంత కారణం లేకుండా పగటిపూట పూట ఇంట్లో అదే పనిగా నిద్రపోయే తత్వం ఉండకూడదు ఈ మూడు నా సొంతంగా చెప్పానని మీరు అనుకుంటున్నారేమో దేవి భాగవతంలో ఐశ్వర్యం ప్రబలంగా నిలబడ్డానికి నేను కొన్ని కారణాలు చెప్తున్నాను ఇవి ఎక్కడ ఉంటాయో నేను అక్కడ ఉంటాను